హైదరాబాదీ సొగసరి బ్యాటర్ మహ్మద్ అజరుద్దీన్ పొలిటికల్ ఇన్నింగ్స్ లో మరో మైల్ రాయికి చేరుకున్నారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మినిస్టర్గా ప్రమాణం చేసి చేయకముందే ప్రత్యర్థి పార్టీల నుంచి గూగ్లీలు, బౌన్స్లు కూడా మొదలయ్యాయి.
కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి అన్నట్టుగా పొలిటికల్ గ్రౌండ్లో సిక్సర్ కొట్టేశాడు మహ్మద్ అజహరుద్దీన్. మణికట్టు ఆటతో మైదానంలో కనికట్టు చేసిన సొగసరి బ్యాటర్ ఇప్పుడు రేవంత్ జట్టు తరపున కీ మ్యాచ్లో కీ ప్లేయర్ అయ్యాడు. భారత జట్టుకు ఎన్నో చిరస్మరణీయ విజయాలందించిన మహ్మద్ అజహరుద్దీన్ ఇప్పుడు జూబ్లీహిల్స్ మ్యాచ్లో కాంగ్రెస్ను గెలిపించే ప్లేయర్గా ఎంట్రీ ఇచ్చాడన్న డిస్కషన్కు తెరతీశారు. తెలంగాణ మంత్రివర్గంలో మంత్రయ్యాడు భారత జట్టు మాజీ కెప్టెన్ మహ్మద్ అజహరుద్దీన్. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయనతో ప్రమాణం చేయించారు.
I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as Minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister. Jai Telangana, Jai Hind.
మంత్రిగా తనకు అవకాశం రావడం పట్ల కాంగ్రెస్ అధిష్టానానికి, సీఎం రేవంత్కు కృతజ్ఞతలు తెలిపారు అజారుద్దీన్. కొత్త ఇన్నింగ్స్లో తన బాధ్యతను పూర్తి స్థాయిలో నెరవేరుస్తానని కాన్ఫిడెన్స్ వ్యక్తం చేశారు.
నాకు చాలా ఇది మంచి రెస్పాన్సిబిలిటీ ఇచ్చిన హైకమాండ్ సీఎం గారు, మహేష్ గారు, మీనాక్షి గారు అండ్ విశ్వనాథ్ సార్ ఆల్సో నాకు చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి. నేను మంచి ఇది రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే పని చేస్తాం. केस रहे तो इलेक्शन कैसे लड़ सकते हैं? नहीं लड़ सकते ना, ऐसा कुछ भी ना। वो बोलने के बारे में बोलते रहते हैं लोग। देखिए, अभी से इन लोग का काम यही है, because अभी कोई टॉपिक रहा नहीं है बोलने के लिए, तो अभी यही काम करेंगे। तो ऐसा अगर आप देखेंगे तो अब जितना भी लोग बोलेंगे उनका अगेंस्ट में ही जाएगा, क्योंकि वो ऐसा है नहीं, क्योंकि मेरे को किसी का सर्टिफिकेट नहीं चाहिए कि मैं कितना पेट्रियट हूँ, मैं क्या कर रहा हूँ, मैं क्या नहीं कर रहा हूँ। आप अगर इंटरनेट में मारेंगे तो मेरा पूरा मिलाएगा, कितने मैचेस खेला हूँ, कितना स्कोर कर रहा हूँ, कितने दिन कैप्टनसी कर रहा हूँ, वो सब क्या है। गुड ना ना, हम चलेंगे, अच्छा काम करेंगे, because upliftment of downtrodden और जितने भी गरीब लोगों का तबका है, जो भी रिस्पॉन्सिबिलिटी दी जाएगी वो डेफिनेटली हमारे जो कैप्टन बोलेंगे, हम आज मैं आज प्लेयर हूँ, कैप्टन रेवंत रेड्डी साहब।
బ్యాటర్గా ఎన్నో స్థానాల్లో జట్టు తరపున ఆడిన అజహరుద్దీన్ ఇప్పుడు కాంగ్రెస్ టీంలో జూబ్లీహిల్స్ మ్యాచ్లో సూపర్ ఓవర్ ఆడే బ్యాటర్గా అవతరించాడు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీ ఓటర్లు అధిక సంఖ్యలో ఉండడంతో వారి దృష్టిని ఆకర్షించేందుకు అజార్కు మినిస్టర్ పదవి ఇచ్చిందని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. సందర్భం ఏదైనా ఈ వెటరన్ క్రికెటర్ మంత్రి కావడాన్ని మాత్రం ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. భారత క్రికెట్ జట్టులో ప్లేయర్ నుంచి నేటి తెలంగాణ మినిస్టర్ వరకు ఆయన ప్రస్థానాన్ని గుర్తు చేసుకుంటున్నారు. మహమ్మద్ అజారుద్దీన్ పక్కా హైదరాబాదీ. 1963 ఫిబ్రవరి 8న భాగ్యనగరంలో జన్మించారు. అబిడ్స్లోని ఆల్ సెయింట్స్ స్కూల్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశారు. నిజాం కాలేజీలో బీకాం చదివారు. గొప్ప క్రికెటర్గా అజార్ను మనం చూడటానికి కారణం మాత్రం మేనమామ జైనులాబుద్దీన్. ఆయన స్ఫూర్తితో క్రికెట్ బ్యాట్ పట్టారు. 1984లో ఇంటర్నేషనల్ క్రికెట్లో అడుగుపెట్టారు. తొలి 3 టెస్టుల్లోనూ సెంచరీలతో ప్రపంచ క్రికెట్ దృష్టిని ఆకర్షించారు. టీంలో ఎంతమందున్నా అజారుద్దీన్ స్టైలే వేరు. బౌలర్ ఎవరైనా చుక్కలు చూపించేవాడు. 1989లో భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్నాడు. 16 ఏళ్ల క్రికెట్ కెరీర్లో 99 టెస్టులు, 334 వన్డేలాడాడు. రిటైర్మెంట్ తర్వాత రాజకీయాల్లోకొచ్చారు. మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు క్రికెట్ కెరీర్లో ఆయనకు మచ్చగా మారినా అవన్నీ కుట్రలో భాగమని కొట్టిపాడేశాడు అజారుద్దీన్. 2009లో పొలిటికల్ ఇన్నింగ్స్ ప్రారంభించాడు మహమ్మద్ అజారుద్దీన్. 2009 ఫిబ్రవరి 19న కాంగ్రెస్లో చేరారు. అదే ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో సెంచరీ రేంజ్లో గెలిచారు. కాంగ్రెస్ తరపున ఉత్తరప్రదేశ్ మురాదాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత 2014లో రాజస్థాన్ టోంక్ నుంచి పోటీ చేసి పరాజయం పాలయ్యారు. తర్వాత జాతీయ రాజకీయాల నుంచి తెలంగాణ పొలిటికల్ గ్రౌండ్లోకొచ్చారు అజర్. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. 2018లో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అజారుద్దీన్ నియమితులయ్యారు. 2023లో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. అజహారుద్దీన్కు ఎమ్మెల్సీ ఇస్తామని గతంలో కాంగ్రెస్ ప్రకటించింది. ఇప్పుడు ఎమ్మెల్సీ అవకాశంతో పాటు మంత్రివర్గంలోకి ఆహ్వానిస్తోంది. ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించింది. ఇంతకుముందే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ప్రతిపాదన పంపింది. ఒకవేళ గవర్నర్ కోటాలో అజారుద్దీన్కు ఎమ్మెల్సీ మిస్ అయితే 6 నెలల్లోపు ఏదైనా ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయితే అక్కడి నుంచి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తుంది. సరిగ్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముంగిట్లో మహమ్మద్ అజహారుద్దీన్ కు మంత్రిగా అవకాశం ఇవ్వడం రాజకీయంగా రచ్చరాజేసింది. మైనార్టీ ఓట్లను ఆకట్టుకోవడానికే కాంగ్రెస్ విసిరిన బంతిగా బీజేపీ అభివర్ణించింది. అజహరుద్దీన్పై తీవ్రమైన కేసులున్నాయని అయినా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీకి నామినేట్ చేశారని ఫైర్ అయ్యారు.
ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక నేరస్తుడు, దేశ వ్యతిరేక దేశద్రోహ చర్యలు పాల్గొన్నారనేటువంటి నేను కాదు, చట్టాలు విప్పినారు. మేము ఉన్నప్పుడు కాదు, వాళ్ళకు ముందు జరుగుతున్న విషయాలు. మరి అటువంటి వ్యక్తికి ఈరోజు ఏ ప్రాతిపదికన గవర్నర్ నామినేట్ చేయాలని అడుగుతారు మీరు?
గవర్నర్ ఎవరికి ఇవ్వాలి మంత్రి పదవి, ఎమ్మెల్సీ పదవులు? కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. కానీ గవర్నర్ దగ్గరికి వెళ్ళి పేరు పంపిస్తారు. సిబిఐ ఎంక్వైరీ అవుతుంటుంది, అండర్ అనేక కేసులలో ఉన్నారు, దర్యాప్తు జరుగుతూ ఉంది. అలాంటి వ్యక్తి మీద మీరు గవర్నర్కు నామినేషన్ చేయాలని అడుగుతారు. ఓడిపోయినటువంటి వ్యక్తి మొన్న, అటువంటి వ్యక్తిని ఈరోజు మీరు మంత్రి పదవి చేస్తారు. చూస్తాం కదా, ఇంత ఈ అభ్యర్థి మొన్న కూడా పోటీ చేస్తే 26,000 ఓట్లు వచ్చినాయి కదా మాకు. మొన్న మీ పార్టీ ఓడిపోయినప్పుడు మేము పోటీ చేసినాం, మీ అజారుద్దీన్ ఓడిపోయినప్పుడు మేము కూడా పోటీ, కొత్త అభ్యర్థి కాదు, ఈయన డమ్మీ అభ్యర్థి ఎందుకు అవుతాడు? అంతకుముందు పోటీ చేస్తా కూడా 26,000 ఓట్లు వచ్చినాయి, డమ్మీ అభ్యర్థి ఎట్లయితాడు?
అయితే అజారుద్దీన్ కేబినెట్లోకి తీసుకోవద్దని బీజేపీ వాళ్లు లేఖ రాయడంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటై కుట్రలు చేస్తున్నాయని ఫైర్ అయ్యారు. గవర్నర్పై బీజేపీ ఒత్తిడి తెచ్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందన్నారు భట్టి విక్రమార్క.
అజరుద్దీన్ అని అంటే ఈ దేశ ఔన్నత్యాన్ని, దేశ ప్రతిష్టని ప్రపంచ పటం పైన నిలబెట్టినటువంటి గొప్ప క్రీడాకారుడని పొగుడుతూ ఉంటారు. అటువంటి కీర్తి ప్రతిష్టలు దేశానికి, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి అజరుద్దీన్ని ఎవరైనా మంత్రివర్గంలో తీసుకొని గౌరవిస్తూ ఉంటే సాదరంగా స్వాగతించి అభినందించాల్సింది పోయి అటువంటి వ్యక్తిని తీసుకోవద్దు అని చెప్పి లేఖ రాయటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగానే మనం చేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ని ఏదో రకంగా గెలిపించాలి, ఆ ప్రయత్నంలో, ఆ కుట్రలో భాగంగానే ఈరోజు అజారుద్దీన్కి మంత్రివర్గంలో స్థానం కల్పించొద్దు, అలా కల్పిస్తే ముస్లిం మైనార్టీలకి మేలు చేసినట్టు అవుతుంది, ఆ కార్యక్రమం జరగొద్దు అనేటువంటి ఒక కుట్ర ఇండైరెక్ట్గా కనిపిస్తూ ఉంది.
గారి విషయంలో కిషన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. దేశ ద్రోహులెవరో దేశ భక్తులెవరో కూడా తేల్చుకోలేని దుస్థితిలో కేంద్ర మంత్రి ఉండడం, కిషన్ రెడ్డి గారు ఉండడం దౌర్భాగ్యం. అజరుద్దీన్ గారి గురించి ఆ రకంగా మాట్లాడడం కేంద్ర మంత్రి స్థాయికి తగదు. ఒక బీద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి క్రికెట్లో తన ప్రావీణ్యం నిరూపించుకొని జాతీయ క్రికెట్ జట్టుకు సుదీర్ఘకాలంగా కెప్టెన్ ఉండడం కాకుండా ఆయన హయాంలో ఎన్నో విజయాలు సాధించిన సంగతి కిషన్ రెడ్డి గారు మర్చిపోయినారా తెలియదా? గతంలో పార్లమెంట్ సభ్యులుగా చేసినారు, సేవలు అందించినారు.
నిజాయితీగా నిర్మమాటంగా మాట్లాడే వ్యక్తి, వీళ్ళ క్రీడా ప్రపంచాన్ని కాకుండా మైనార్టీలో కూడా ప్రేరేపిస్తున్న వ్యక్తికి క్యాబినెట్లో అవకాశం ఇస్తే ఇంత విషయం, ఇంత అక్కసు ఎందుకు కక్కుతా ఉన్నారు?
మొత్తానికి మినిస్టర్గా కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించడంపై పొలిటికల్ గూగ్లీలు ఎలా ఉన్నా బ్యాటర్గా నాడు చెలరేగినట్టే మంత్రిగానూ చెలరేగిపోవాలని సిద్ధమయ్యాడు. మరి నాడు టీమిండియాను గెలిపించడానికి రకరకాల స్ట్రాటజీలు వేసిన అజహరుద్దీన్ ఇప్పుడు జూబ్లీహిల్స్ మ్యాచ్లో కాంగ్రెస్ విజయానికి ఎలాంటి వ్యూహాలు వేస్తాడన్నది ఆసక్తికరంగా, ఉత్కంఠగా మారింది.